హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు కేఎఫ్సి స్టైల్లో నేను ఫ్రైడ్ చికెన్ చేశానండి. చాలా అంటే చాలా యమ్మీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను దీనికి కేజీ చికెన్ తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నేను ఫ్రిడ్జ్లోంచి తీసుకున్నాను. దీంట్లోకి మనం ఒక హాఫ్ స్పూన్ మన ధనియా పౌడర్, జీరా పౌడర్, చాట్ మసాలా, చికెన్ మసాలా పౌడర్, కాశ్మీర్ లాల్ మిర్చి పౌడర్, కొంచెం సాల్ట్, ఒక లెమన్ కూడా వేసుకుందామండి. లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత మనం ఒక టూ స్పూన్స్ కర్డ్ కూడా వేసుకుందామండి. దీని తర్వాత స్పైసీ కోసం మనం రెడ్ చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేసుకుందాము. దీ వీటిని మనం బాగా కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకొని మనం ఒక మళ్ళీ దీన్ని ఒక వన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. తర్వాత కొంచెం మనం ఇందులో కొంచెం మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని మనం దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. ఎంత టైం ఉంచుకున్నా అంత టైం మనకి చికెన్ బాగా స్మూతీగా వస్తుందన్నమాట. ఈలోగా మనం దీనికి కోట్కి మనం కొంచెం పౌడర్ రెడీ చేసుకుందామండి. నేను ఒక కప్పు మైదా తీసుకున్నాను. సేమ్గా మళ్ళీ ఇంకో కప్పు నేను కార్న్ఫ్లోర్ కూడా తీసుకున్నానండి. అంటే రెండు సమానంగా తీసుకోవాలన్నమాట. మనం చికెన్ మ్యాగ్నెట్లోకి ఏమేమైతే మనం పౌడర్లు వేసామో అవే సేమ్గా మళ్ళీ ఇందులో లైట్ లైట్గా వేసుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, జీరా పౌడర్, చాట్ మసాలా, చికెన్ మసాలా అవన్నీ వేసుకొని మనం దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. దీన్ని ఆ పౌడర్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మనం బాగా కలుపుకొని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ తీసుకొని ఒక్కొక్కటిగా మనం ఈ పిండిలో మనం డిప్ చేసుకోవాలన్నమాట. దీన్ని బాగా కొంచెం గట్టిగా పట్టుకొని అదుముకోవాలి. అంటే వాటర్ ఏదైనా ఉన్నా కొంచెం అబ్జర్వ్ అయ్యేలాగా మనం పిండిని బాగా అదుముకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా మనం కోట్ చేసుకున్న తర్వాత పక్కనే వాటర్ ఉంచుకోవాలండి. ఐస్ వాటర్ ఉంచుకోవాలన్నమాట. ఐస్ వాటర్లో మనం డిప్ చేసుకుంటే పిండి మనకు బాగా పట్టుకొని ఉంటుంది. ఇలా మనం ఐస్ వాటర్లో ఒకసారి డిప్ చేసి వెంటనే తీసేయాలండి, ఎక్కువసేపు ఉంచకూడదు. తర్వాత మళ్ళీ సెకండ్ కోటింగ్ మనం ఈ పిండిలో వేసుకొని మళ్ళీ డిప్ చేసుకోవాలన్నమాట దీన్ని. అంటే కొంచెం అదమకుండా కొంచెం తేలిగ్గా మనం ఇలా మనం డిప్ చేసుకోవాలి ఇది చికెన్ని. ఇలా చికెన్ అంతా కూడా మనం అన్ని పీసులు కూడా మనం ఇలాగే చేసుకొని లాస్ట్లో ఇలాగా కొంచెం పిండి కొంచెం రాలిలాగా దులుపుకొని మనం ఒక ప్లేట్లో అన్నీ పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ మనం బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. కాకపోతే హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే వేరు ఎగిపోతుంది కానీ లోపల ఉడకదనమాట. మీడియంగా మనం పెట్టుకోవాలి. స్టవ్ మీడియంలోనే పెట్టుకొని వేపుకోవాలండి. చూడండి ఇలాగ క్రిస్పీగా వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.